Kannada star hero Yash నటిస్తున్న టాక్సిక్ సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. మలయాళానికి చెందిన గీతూ మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా తరచూ ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తుంది. యష్ నటిస్తున్న ఈ సినిమాలో ఇప్పటికే చాలా మంది స్టార్ నటీనటులు నటిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. నయనతార, కియారా అద్వానీ, కరీనా కపూర్ వంటి అందాల తారలు ఈ మూవీలో భాగం కానున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వీటిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ క్రమంలోనే టాక్సిక్ సినిమాలో తాను నటిస్తున్నట్లు ఓ బ్రిటిష్ నటుడు కన్ఫర్మ్ చేయటం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ముంబైలో ఉంటున్న ప్రముఖ బ్రిటిష్ నటుడు బెనెడిక్ట్ గ్యారెట్ సోషల్ మీడియాలో తన ఫాలోవర్లతో ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో టాక్సిక్ సినిమాలో తాను నటిస్తున్నట్లు తెలిపారు. టాక్సిక్ సినిమాలో మీ పాత్ర ఏంటి అన్న ప్రశ్నకు అవన్నీ ఇప్పుడే చెప్పలేను, నా క్యారెక్టర్ గురించి ఓపెన్ గా మాట్లాడలేను, కాంట్రాక్ట్ లో ఉన్నాను, క్యారెక్టర్ గురించి ఎంత అడిగినా చెప్పలేను అని బెనెడిక్ట్ గ్యారెట్ చెప్పారు. అదే సమయంలో యష్ గురించి చెప్పండి అని మరో అభిమాని అడిగిన ప్రశ్నకు యష్ అద్భుతమైన వ్యక్తి, నాకంటే అతని గడ్డం చాలా బాగుంది అని చెప్పాడు. గీతూ మోహన్ దాస్ గురించి బెనెడిక్ట్ బదులిస్తూ, నేను లేడీ డైరెక్టర్ తో కలిసి పనిచేయటం ఇదే మొదటిసారి. ఆమె సపోర్ట్, సలహాలు, ఉత్సాహం అద్భుతం. మీ ఫిజిక్ టాక్సిక్ సినిమాలో ఉండబోతుందా అనే ప్రశ్నకు మీరు సినిమాలోనే చూడాలి అని అన్నారు బెనెడిక్ట్. అయితే యష్ సినిమా మాత్రం 2025లో విడుదలవుతుందని హింట్ ఇచ్చారు ఆయన.